అందరికీ నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. సో ఆయన నటించిన హరిహర వీరమల్లు సినిమా హిందుత్వానికి సంబంధించి, సనాతన ధర్మానికి సంబంధించి కదా. సో ఆయన అధికారాన్ని వాడుకొని ప్రతి ప్రభుత్వ పాఠశాలల విద్యార్థుల్ని, ప్రభుత్వ కళాశాల విద్యార్థుల్ని హరిహర వీరమల్లు సినిమాకి తీసుకెళ్ళొచ్చు, దానికి ప్రభుత్వం నిధులు ఇస్తుంది అని ఒక జీవో పాస్ చేయొచ్చు. దాన్ని కన్విన్సింగ్గా చెప్పుకోవచ్చు, ఏముంది హిందుత్వం కోసం, సనాతన ధర్మం కోసం ప్రభుత్వం డబ్బులు ఖర్చు చేయడం తప్పు కాదు కదా అని. కానీ ఆయన అలా చేయలే. అండ్ బాలకృష్ణ గారు అఖండ సినిమా కూడా దానికోసమే తీశారు. ఆయన కూడా అలా చేయొచ్చు. అధికార పార్టీ ఎమ్మెల్యే ప్లస్ సీఎం స్వయంగా సీఎం గారికి వియ్యంకుడు కాబట్టి ప్రభుత్వంలో పెద్ద పాత్ర ఉంది కాబట్టి ఆయన కూడా అలా చేయొచ్చు. అండ్ చంద్రబాబు నాయుడు గారికి హెరిటేజ్ పాల వ్యాపారం ఉంది కదా, ఆయన కూడా ప్రతి అంగన్వాడీ కేంద్రంలో హెరిటేజ్ పాల ప్యాకెట్లే వాడాలి అని ఒక జీవో పాస్ చేయొచ్చు. మేము హెరిటేజ్ పాలు అత్యుత్తమంగా వాడతాం కాబట్టి ప్రతి అంగన్వాడీ కేంద్రంలో అయ్యే కొనొచ్చని కదా. వాళ్ళ ముగ్గురు అలా చేయలే. అలా చేస్తే ప్యూర్లీ అధికార దుర్వినియోగం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా చేశారు. అదే వీళ్ళకి ఆయనకి తేడా. ఇంత క్లియర్గా చెప్పినా అర్థం కాలేదు కాబట్టి ఇంకొంచెం క్లియర్గా చెప్తా. 2019 నుంచి 2024 వరకు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారు. 2,40,000 మంది సుమారుగా. ఆ 2,40,000 మందికి కూడా సాక్షి పత్రిక కొనాలి. యాక్చువల్లీ జీవోలో అఫీషియల్గా సాక్షి పత్రిక అనే పేరు మెన్షన్ చేయాలి, ఒక దినపత్రిక కొనుగోలు చేయాలి అని మాత్రమే మెన్షన్ చేశారు. కానీ ప్రతి చోట సాక్షి పత్రిక మాత్రమే కొనిపించారు. ఏ ఒక్క వాలంటీర్ కూడా సాక్షి తప్ప వేరే పత్రిక కొనలేదు. అలా కొంటే వాళ్ళని ఇమీడియట్గా తొలగించారు కూడా కొంతమందిని. అలాగే మున్సిపల్ ఆఫీసుల్లో, కలెక్టరేట్ కార్యాలయాల్లో, జిల్లా పరిషత్ కార్యాలయాల్లో, ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో ఒకటి లేదా రెండు వేయాల్సిన సాక్షి పత్రికలను పదుల సంఖ్యలో వేశారు. అలా వేసి సొంత పత్రిక సర్క్యులేషన్ పెంచుకున్నారు. ఇది అధికార దుర్వినియోగం కాదా? ఇంకాస్త డీటెయిల్డ్గా చెప్తా. భారతీ సిమెంట్స్ ఎవరిదో అందరికీ తెలుసు. ఆ భారతీ సిమెంట్స్కు 2024 ఫిబ్రవరిలో 744 ఎకరాల లీజులు కేటాయించారు. ఆ కడప జిల్లాలో ఎర్రగుంట్ల, కమలాపురం అండ్ కడప ఆ ప్రాంతాల్లో 744 ఎకరాల లీజులు ఇచ్చారు. ఇది యాక్చువల్లీ ఈ సిమెంట్ కంపెనీలకు లీజులు ఇచ్చినప్పుడు MMDR అంటే mining and mineral development and regulations act 1957 ఆ చట్టం ప్రకారం దీన్ని 2015లో కాస్త సవరణలు చేశారులే. సో ఈ చట్టం ప్రకారం ఈ కంపెనీలకు, సిమెంట్ కంపెనీలకు కానీ లేదన్నా ఏదైనా కంపెనీలకు లీజులు కేటాయించాలన్నప్పుడు అది పబ్లిక్ ఆక్షన్ ద్వారా మాత్రమే వెళ్ళాలి. డైరెక్ట్గా మేము అధికారంలో ఉన్నాం కదా, సో మా కుటుంబ సభ్యులకు కంపెనీ ఉంది కదా, మేము భూములు ఇచ్చేయచ్చు అనడానికి లేదు. పబ్లిక్ ఆక్షన్ ద్వారా మాత్రమే వెళ్ళాలి. బహిరంగంగా వేలం వేయాలి. రకరకాల కంపెనీల వాళ్ళు వచ్చి అక్కడ ఉన్న సున్నపురాయి గనులను బహిరంగ వేలంలో పాడుకుంటారు. ఎవరు ఎక్కువ ధర ఇస్తే ఆ ధరకు ఆ కంపెనీకి ఇవ్వాలి. కానీ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు 2024 ఫిబ్రవరిలో ఆ పని చేయలే. మన సొంత కంపెనీ, మనం అధికారంలో ఉన్నాం, ఇచ్చేద్దామని చెప్పి 744 ఎకరాలు ఇచ్చేశారనమాట.
అలా ఇవ్వడం MMDR act 1957 and 2015లో చేసిన మేజర్ మినరల్స్ కోసం ఆక్షన్ బేస్డ్ రిజిమ్ అది కూడా అమల్లో పెట్టారనమాట. దీని ప్రకారం అది తప్పు. ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టమే. సో సెంట్రల్ గవర్నమెంట్ ఈ యాక్ట్ ప్రకారం, ఈ నిబంధనల ప్రకారం వైసీపీ హయాంలో జరిగింది తప్పు అనమాట. అందుకని దీని మీద దర్యాప్తు ప్రస్తుతం జరుగుతోంది. ఈ లీజులు ఎందుకు రద్దు చేయకూడదు, మీరు వివరణ ఇవ్వండి 15 రోజుల్లోగా అని చెప్పి ప్రభుత్వం ఆల్రెడీ భారతీ సిమెంట్స్కు నోటీసులు ఇచ్చిందనమాట. ఇక్కడ వాళ్ళు వైసీపీ వాళ్ళు వాదించగలరు, ఏది కక్ష సాధింపు, రాజకీయ కక్ష సాధింపు, జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక మూలాల మీద దెబ్బ కొడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు వ్యాపారాల మీద దెబ్బ కొడుతున్నారు, లేదా జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల వ్యాపారాల మీద దెబ్బ కొడుతున్నారని వాళ్ళు ప్రచారం చేయొచ్చు, చేసే అవకాశాలు ఉన్నాయి. కానీ భూములు తీసుకుంటున్నప్పుడు, లీజులు తీసుకుంటున్నప్పుడు చట్టపరంగా తీసుకుంటే ఎవరూ ఆపలేరుగా. చట్టపరంగా తీసుకున్నారనుకోండి, వాళ్ళు కోర్టుకు వెళ్తారు, కోర్టు నుంచి వాళ్ళు రక్షణ పొందుతారు. కానీ వాళ్ళు ఇల్లీగల్గా తీసుకున్నారు, కేంద్ర ప్రభుత్వ నిబంధనలను ఉల్లంఘించి తీసుకున్నారు. సో ఇక్కడ నేను ఎందుకంటే ముందు ఈ ఉదాహరణలు చెప్పాను, జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళకి తేడా అదే. అధికారంలో ఉన్నాం కదా, మా కుటుంబ సభ్యులకో లేదంటే మాకు సంబంధించిన వాళ్ళకి ఏదైనా అంటే ఓపెన్గా, నిస్సిగ్గుగా, విచ్చలవిడిగా దారాదత్తం చేశారనమాట. అందుకే అసలు వైసీపీకి ఎందుకు 11 సీట్లు వచ్చాయని పదే పదే ఆలోచించినప్పుడు అధికారంలో ఉన్న వ్యక్తి యొక్క ఆలోచన ఎక్కడ పరిమితమైంది, ఎంత ఓవర్ కాన్ఫిడెంట్గా వెళ్ళారు, ఎంత విచ్చలవిడిగా వెళ్ళారు అనడానికి ఇవన్నీ ఉదాహరణలు. సాక్షి పత్రిక సర్క్యులేషన్ ఏ విధంగా పెంచుకున్నారు, భారతీ సిమెంట్స్కి ఏ విధంగా లీజులు ఇచ్చారు, అలాగే ఇతరత్ర వాళ్ళ అనుకూల సంస్థలకు, ఇప్పుడు విజయసాయి రెడ్డి గారికి సంబంధించిన అరబిందోకు ఏ విధంగా 108, 104 ఇచ్చారు, అలా వాళ్ళకు అనుకూల సంస్థలకు చాలా వరకు ఇచ్చారనమాట. అవన్నీ తప్పులే, అవన్నీ ఇప్పుడు బయటకు వస్తున్నాయి. Thank you.